ఓం గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతము 3వ అధ్యాయము. వివిధ దానములు వాని మహత్యములు. నారద మహర్షి మాటలను వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములు ఇవియేనా? మరి ఇంకనూ ఉన్నవా? అవి ఏవి? వాని ఫలితములను కూడా దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును అనగా మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మ సాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు అతివ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోక సుఖమున అనుభవింతురు. పాపములు లేకుండా ఉందురు. అంతే కాదు, మహాయోగులు సైతము పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమును పొందురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి మరియు బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమునిచ్చి అనగా మంచమును ఇచ్చి ఇహలోకమున ఎట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు లేదా సద్బ్రాహ్మణుడు ఆశయమునపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములను అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖములను అనుభవించి దాత మోక్షమును పొందును. స్నానమాత్రముననే పుణ్యములనిచ్చు వైశాఖ మాసమున కసిపుని అనగా పరుపు లేదా వస్త్రము, మంచముపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును, ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధిని పొందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మించడు. తుదకు ముక్తిని పొందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునకు ఆ మంచముపై పరుపుతో బాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకును అన్ని విధముల ఉపకారము చేయువాడే ప్రతి జన్మాందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయమును పొందుచు 7 జన్మల వరకు మహావైభవముగా గడిపి తుదకు ముక్తిని పొందును. తనతో పాటు 7 తరముల వారికి ముక్తిని కలిగించును. గడ్డి తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును.
ఊర్న ఉన్ని గొర్రె బొచ్చు నీటియందు పడినను తడవకుండునో అట్లే పర్యంక శయ్యాదానము చేసిన వారు సంసార సముద్రములోనున్నను ఆ వికారములన్నిటినీ స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానమును చేయలేని వారు కట అనగా చాపదానమును చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యాదానము చేసిన వచ్చునటి పుణ్యమే అశక్తులై కట లేదా శయ్యాదానము చేసిన వారికిని వచ్చును. పడుకొనిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబలి దానము చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవానిని చేయును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయము నంది తుదకు ముక్తిని పొందును. లోని తాపమును పోగొట్టు కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పముల దానమిచ్చినచో సర్వజనులకు వశపరుచుకున్న మహారాజై చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వసౌఖ్యములను పొంది ముక్తిని పొందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షమును పొందును. చర్మమునకు ఎముకలకు గల సంతాపమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయము నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తిని పొందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములను ఇచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమును పొందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను కాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తిని పొందును. వైశాఖమున మొగలి మల్లె పువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములను పొంది ముక్తిని పొందును. పోక చెక్కలను సుగంధ ద్రవ్యమును కొబ్బరికాయలను దానమిచ్చినచో 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తిని పొందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంతయని చెప్పుటకు మాటల కందనది సుమా. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీనిని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీనిని నిర్మింపజేసిన వారికి పుత్రులు లేకున్నను ధర్మలోపము, అందువలన భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రము, పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట, పుత్రుడు ఇవి ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు. వీనిలో నే ఒకటి దానిని చెయ్యకున్నను మానవులకు పుణ్యలోక ప్రాప్తి లేదు. సచ్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, అశ్వత్థారోపణము అనగా రావి చెట్టును నాటుట పుత్రుడు అను నేడును సప్త సంతానములని వేదవేత్తలు చెప్పుచున్నారు. వందల కొలది ధర్మ కార్యములను చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండటచే అతడు పైన చెప్పిన 7 సంతానములలో యథాశక్తిగా చేసినను ఏ ఒక్కదానినైనను చేసి సంతానవంతుడై పుణ్యలోకములను పొందవచ్చును. పుణ్య పాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తిని పొందవు. కానీ పుణ్య పాప విచక్షణ శక్తి కలిగిన మానవులు సద్ధర్మములు ఆచరించినచో వానికి పుణ్యలోకములు ఎట్లు కలుగును? ఉత్తమములైన పోక చెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యములను కల తాంబూలమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారి పాపములన్నీయు పోవును. తాంబూల దాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానమునిచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యము కలవాడు తాంబూల దానమిచ్చినచో ముక్తిని పొందును. వైశాఖ మాసమున తాపహారకమైన తక్రమును అనగా మజ్జిగను దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమునందు తక్రదానము అనగా మజ్జిగను తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యమును కలిగించును. నిమ్మ పండ్ల రసము ఉప్పు కలిగిన మజ్జిగ అయిన దప్పిక కలవానికి హితకరముగా ఉండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారులకు మరియు సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ నిచ్చినచో కలుగు పుణ్యం ఎంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునని భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్దాయమును, అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన గోఘృతమును అనగా ఆవు నెయ్యి సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు అశ్వమేధ యాగము పుణ్యమును పొందు తుదకు విష్ణుపదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును, దోసకాయ పండును దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని శ్వేతదీపమున నివసింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకుగడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వానికి కలుగు పుణ్యము అనంతము. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృత పానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వ పాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందలి అమావాస్యయందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయాక్షేత్రమున 100 మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి కర్పూరము వట్టివేర్లు మున్నగు వానిని కలిపి చైత్రమాసమునందలి అమావాస్యందు దానమిచ్చినచో వివిధ రీతులలో చేయవలసిన షణ్ణవతి అనగా 96 శ్రాద్ధముల నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజుకు వివరించెను. vaishakha పురాణము శుక్లపక్ష తదియ నాటి 3వ అధ్యాయము సంపూర్ణము.